Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ నిమ్మకాయ పులిహార. నిమ్మకాయ పులిహార చేద్దామని మొత్తం రెడీ చేశాను. నిమ్మకాయ పులిహార ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మొత్తం చూపిస్తాను చూడండి. ఈరోజు నిమ్మకాయ పులిహార. ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, ఎలా చేయాలో చూపిస్తాను. తొందరగా స్పీడ్. ఓకే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, ముబినా సాయి అని ఉండిద్ది. ఓకే, ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న సైజు ఉల్లిపాయ, శనగిత్తనాలు, తాలింపు గింజలు అన్నీ కలిపి ఉన్నాయి. తాలింపు గింజలు, జీలకర్ర, శనగ అన్నీ ఉన్నాయి. ఎండుమిరగాయలు ఒక ఐదారు, పచ్చిమిరకాయలు ఒక నాలుగు చీల్చి పెట్టాను ఇవి. ఒక చిటికెడు పసుపు, నిమ్మకాయలు. మెయిన్ ఇప్పుడు ఇది నిమ్మకాయలు పులిహోర కాబట్టి నిమ్మకాయలు ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి మనం ఇప్పుడు పిండి పిండుదాము కోసి. అన్నం అన్నం వండి చల్లారిచ్చి పెట్టాను. ఇది రెండు గ్లాసుల అన్నం అన్నం వండి చల్లార్చి పెట్టాను. ఆయిలు, ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి, బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కావాల్సినవి స్టవ్ ముట్టించుకొని చూద్దాం. స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. పొయ్యి ముట్టించుకున్నాను. ఈ నిమ్మకాయలు చూసారా, నిమ్మకాయలు గుజ్జు తీసి మొత్తం ఇలా గింజలన్నీ తీసాను. నిమ్మకాయలు ఇదిగోండి ఇంత వచ్చింది. ఇది మనం రైస్లోకి కలిపేసేద్దాం. ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్లోకి మొత్తం ఇలా కలిపేసుకుందాం. గింజలన్నీ తీసాను, ఉన్నాయి మొత్తం. ఇదంతా రైస్ అంతా ఇది చల్లారిపోయింది. మనం ఇప్పుడు నిమ్మకాయ మొత్తం ఇలా వేస్తే మొత్తం మెతుకు మెతుక్కి పట్టుకునిద్ది. అప్పుడు మనకి పుల్లగా బాగుండిద్ది.
మొత్తం అన్నం వండి చాలాసేపు ఒక గంట చల్లారిచ్చాను. మొత్తం మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత నిమ్మకాయలు, నాలుగు నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు చూశారు కదా, మొత్తం పిండితే ఎంత వచ్చిందో. ఇదంతా దీనికి పట్టేటట్టు మొత్తం కలిపేశాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. దీంతో రెండు గంటలు వేసాను ఆయిలు. ఇందాక మీకు ఫ్రెండ్స్ కరివేపాకు చూపించడం మర్చిపోయాను, చెట్టుది కోసుకొచ్చాను కరివేపాకు. దీనికి మెయిన్ అసలు కరివేపాకే. ఇదిగోండి కరివేపాకు చెట్టుది కోసుకొని వచ్చాను. ఇందాక చూపించడం మర్చిపోయాను, తీసుకురాలేదు, ఇప్పుడు కోసుకొచ్చాను. ఉల్లిపాయలు ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఇది. ఇవి తాలింపు గింజలు చెప్పాను, తాలింపు గింజలు, శనగిత్తనాలు మొత్తం వేసేసాను. అన్నీ ఫ్రై ఫ్రై అవ్వాలి కదా, మొత్తం కలిపేద్దాం. ఇదంతా బాగా గోల్డెన్ కలర్లో రావాలి. మొత్తం ఫ్రై అవుతున్నాయి సరే, అంతా కొంచెం గోల్డ్ కలర్లోకి రావాలి ఉల్లిపాయలు అవి. పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు చూసారు కదా, ఇవి కొంచెం మేము ఎక్కువే తింటాము, బాగుండిద్ది. ఆ పులుపు మీద మనం ఇలా తింటుంటే చాలా బాగుండిద్ది. ఇవి కూడా వేస్తున్నాను, ఎండుమిరకాయలు పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు వేసేటప్పుడు జాగ్రత్త, నూనెలో ఏంగానే వచ్చి ఫేస్ మీద పడుతూ ఉంటాయి.
మా ముజ్జుగాడైతే పులియోగరే పులియోగరే అంటాడు. లెమన్ రైస్ రా, లెమన్ రైస్ అంటే పులియోగరే పులియోగరే. బాగా ఫ్రై అవ్వాలి. చూసారా పచ్చిమిరకాయలు అసలు ఆ నూనెలో చిటపట చిటపట అంటున్నాయి. జాగ్రత్త మీరు చేసేటప్పుడైనా, కేర్ఫుల్. కరివేపాకు ఉంది కదా, ఈ కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవి చెట్టుది ఫ్రెండ్స్, అందుకే ఈ చిన్న చిన్న ఆకులు మొత్తం ఇలా తుంపేస్తున్నాను. చూసారా సౌండ్ ఎలా వస్తుందో, చిటపట చిటపట. కొంతమంది ఇంగువ కూడా వేస్తారు. మన సైడ్ అంతా మనం తినం కాబట్టి మనకి ఇలా ఇది ఉంటేనే చాలు. ఇంగువ ఇంగువ పులిహోర నేను తిన్నాను ఒకసారి, బాగుండిద్ది టేస్ట్. అంటే చాలామందికి నచ్చదు. జాగ్రత్త, కేర్ఫుల్. మొత్తం చిటపట అంటున్నాయి చూసారా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇక్కడ పసుపు మాడకుండా మొత్తం జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మిరగాయ, ఎండు మిరగాయలు కానీ శనగిత్తనాలు కానీ ఏదైనా మాడకూడదు. చూసారా, నిమ్మకాయ పులిహార చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం నిమ్మకాయ పులిహార. కొంచెం కొంచెం ఫ్రై అయితే కొంచెం కొంచెం బాగుండిద్ది. ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. నేను రైస్లో ఉప్పేసి ఉడకబెట్టాను, ఉప్పేసి వండాను రైస్. మనం ఇంకా కొంచెం కొంచెం అంటే మనం నిమ్మకాయ పులుసు వేసాం కాబట్టి లైట్గా కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
సరిపోయిద్ది. ఇప్పుడు ఇంకా నేను స్టవ్ కట్టేస్తున్నాను. ఈ నిమ్మకాయ కలిపిన రైస్ మనం దీంట్లోకి కలుపుకోవడానికి లేదు, అందుకని ఈ రైస్ దీంట్లోకి వేసేస్తున్నాను. దీంట్లోకి వేసుకొని మొత్తం మనం కలుపుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత మొత్తం మాడకుండా చూసారా, మొత్తం చాలా బాగా వచ్చింది. చిన్న పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇప్పుడు ఈ రైస్ దీంట్లోకి కలిపేద్దాం. నాకు కలుపుకోవడానికి లేదు, అందుకే ఇదైతే కొంచెం చూసారా కలిపేద్దాం. రైస్ మొత్తం మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పులిహోరతో చేశాను కదా, ఈసారి మామిడికాయ పులిహోర చేస్తాను ఫ్రెండ్స్, అది కూడా పెడతాను. చాలామంది నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, బాగా ఇదంతా మొత్తం కలవాలి. మొత్తం మనం అంటే హ్యాండ్స్తో అంటే ఇప్పుడే కాబట్టి కొంచెం వేడిగా ఉండిద్దని ఇంకా కలుపుతున్నాను. మొత్తం కలిపేసాను ఫ్రెండ్స్. చూసారా, రెడీ నిమ్మకాయ పులిహార రెడీ అయిపోయింది మొత్తం. చూసారా, అంతా చాలా కలర్ఫుల్గా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. కరెక్ట్ కొలతలకి కరెక్ట్ ఇదికి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్టింగ్ టైం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు, చూడండి మీరు కూడా. అయిపోయింది, కంప్లీట్ పులిహార. Tasting time. Taste చేద్దాం ఎలా ఉందో. సరే, పులిహార పులుపు అది చాలా బాగుంది, సూపర్గా ఉంది, బాగుంది. చూసారా సౌండ్ ఎలా వచ్చిందో? అలా ఎక్కువ మాడకూడదు, ఇది కానకూడదు, సరిపోయినట్టు ఉండాలి. బాగుంది.
చాలా బాగుంది, సరిపోయింది అంతా super. Okay friends, bye. Please నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పులిహోర ఎలా ఉందో కామెంట్స్లో కూడా పెట్టండి. Okay okay bye.